రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును చిత్తూరు జిల్లా వడ్డెర సంఘం ప్రధాన కార్యదర్శి మోహన్ మర్యాద పూర్వకంగా కలిశాడు గుడిపల్లి మండలం కమ్మగుట్టపల్లి గ్రామానికి చెందిన మోహన్ తన సొంత భూమి సమస్యపై సమస్యపై కుప్పం ప్రభుత్వ అధికారులకు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎన్నిసార్లు ఆర్జీల ద్వారా మొరపెట్టుకున్నా తనకు న్యాయం జరగలేదని తెలిపారు మోహన్ కు న్యాయం జరగకపోతే ఆయన తన భార్య లక్ష్మితో కలిసి విజయవాడలోని ముఖ్యమంత్రి నేరుగా కలిసి తన సమస్యలను తెలపడం స్పందించిందన్నారు మంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్కడికి తన సమస్యను పరిష్కరించడం జరిగిందని మోహన్ తెలిపారు నమస్తే గురువుకి కుప్పము మాది కుప్ప మండలము మాది ల్యాండ్ కోసము జిల్లా కార్యదర్శి నా పేరు మోహను జిల్లా కార్యదర్శి ఇట్లా ల్యాండ్ విషయము అర్జీ మీద అర్జీలు ఇచ్చినాను అందరికీ ఎవరు మాకు న్యాయం చేయలేదు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ కుప్పం ఉండే నాయకులు కానీ సీఎం సార్ దగ్గరికి పోయినాము సీఎం సార్ మాకు న్యాయం చేసినాడు ఎక్కడి నుంచి వచ్చినారని అడిగినారు కుప్పం నుంచి వచ్చినామని చెప్పినాను మాకు ఇమీడియట్గా నాకు న్యాయం చేస్తామని చెప్పినారు సారు కానీ అదే అక్కడి నుంచి నాకు నాకు న్యాయం జరుగుతుంది నువ్వు ధైర్యంగా వెళ్ళి మోహన్ నువ్వు జాగ్రత్తగా ఇంట్లో ఇంట్లో ఇల్లు చేరు నీ అర్జీని ఇచ్చినావు కదా నీకు న్యాయం చేస్తామని చెప్పి అది పంపిస్తామని చెప్పినారు వాళ్ళు నాకు ఎప్పుడు వస్తుందని నేను ఎక్కడ జరుగుతుందని చెప్పినారు సిఎం సారు కానీ ప్రసన్ చెప్పులు పాటించిన సారు కానీ సారు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను మన టీడీపీ సారు ఈ పార్టీ రుణపడి ఉంటాను పార్టీ కోసం నా ప్రారంభించిన సిటీఎం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు చంద్రబాబు పార్టీకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను నా ప్రాణమని ఇస్తాను చంద్రబాబు సార్కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను